Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ chole masala curry. నిజానికి మాంసం తిన్నదానికంటే కూడా ఇలా శనగల్ని ఏదో ఒక రూపంలో కర్రీలాగా అయినా గుడాల్లాగా అయినా చేసుకొని రోజు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది, మనకు మంచి పోషకాలు లభిస్తాయి. మరి అలాంటి శనగలతో ఈరోజు చేసిన రెసిపీ మీకోసం. నేను ఈ శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి మీడియం మంట మీద 3 నుంచి 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికిస్తున్నాను. ఈలోగా ఒక 3 చిన్న సైజు టమాటాలని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే జార్లో ఒక ఉల్లిగడ్డ, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, 2-3 పచ్చిమిర్చి, కొన్ని ఎండు కొబ్బరి వేసి వాటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 4 విజిల్ వచ్చిన తర్వాత మన శనగలు ఇలా ఉడికిపోయి ఉంటాయి, సరిపోతుంది ఇలా ఉడికితే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 4 లవంగాలు, ఒక చెక్క, 2 యాలకులు, కొంచెం జీలకర్ర వేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని ఈ ఆనియన్ పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసి ఒకసారి మంచిగా కలుపుకొని కాసేపు ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారపొడి, ఉప్పు వేసి అన్నీ బాగా కలిపి ఇందులో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మన శనగల్ని నీళ్ళతో సహా కలిపి ఇందులో పోయాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మన శనగలు ఉడికిపోయాయి, కానీ వాటికి ఈ మసాలాల టేస్ట్ రావడం కోసం మరి కాసేపు ఉడకనివ్వడము. ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతి, కొంచెం గరం మసాలా వేసి మూత పెట్టి మరి కాసేపు ఉడకనిచ్చారంటే ఎంతో టేస్టీగా ఉండే మన chole మసాలా రెడీ అయినట్టే. ఇప్పుడు చివరగా ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఇది చపాతీలో కానీ, అన్నంలో కానీ, పూరీలో కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది కాంబినేషను. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.